పూరి జగన్నాథ దేవాలయం హిందూ భక్తులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది ఒడిషాలోని పూరీ పట్టణంలో ఉంది. ఈ ఆలయం నాలుగు ధామ్ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు తన దేహాన్ని త్యజించిన తర్వాత అతని పార్థివ శరీరంలోని నాభిభాగం కాలకుండా మిగిలిపోయింది. ఆ భాగాన్ని సముద్రంలో పారవేయగా అది కొంతకాలానికి ఒక నల్లటి విష్ణుమూర్తి శిలగా మారింది. ఈ శిలను గిరిజన రాజైన విశ్వావసుడు కనుగొని దానిని నీలమాధవుడి పేరుతో రహస్యంగా పూజిస్తూ ఉండేవాడు. ఈ విషయం మాళవదేశరాజు ఇంద్రద్యుమ్నుడికి నారదుడి ద్వారా తెలుస్తుంది. రాజు ఆ విగ్రహాన్ని దర్శించుకోవాలని కోరి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడిని అడవికి పంపుతాడు. విద్యాపతి విశ్వావసుడి కుమార్తె లలితను ప్రేమించి వివాహం చేసుకుంటాడు. అల్లుడి కోరిక మేరకు విశ్వావసుడు విద్యాపతి కళ్లకు గంతలు కట్టి విగ్రహమున్న ప్రదేశానికి తీసుకువెళ్తాడు. దారి తెలుసుకోవడానికి విద్యాపతి తెలివిగా ఆవాలు జారవిడుస్తాడు. ఆ ఆవాలు మొలకెత్తడంతో దారి స్పష్టంగా కనిపిస్తుంది. విద్యాపతి ఈ విషయాన్ని రాజుకు తెలియజేస్తాడు. అయితే రాజు అక్కడికి చేరుకునేలోగా నీలమాధవుడి విగ్రహం అదృశ్యమవుతుంది. దీంతో నిరాశ చెందిన ఇంద్రద్యుమ్నుడు నిరాహార దీక్ష చేసి అశ్వమేధయాగం చేస్తాడు. అప్పుడు జగన్నాథుడు కలలో కనిపించి సముద్రతీరంలో వేపకొయ్యలు కొట్టుకువస్తాయని, వాటితో విగ్రహాలను చేయించమని ఆదేశిస్తాడు. ఆ కొయ్యలు దొరికినా వాటితో విగ్రహాలు చెక్కడానికి ఎవరూ ముందుకురారు. ఆ సమయంలో దేవశిల్పి విశ్వకర్మ ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి తాను ఇరవై ఒకటి రోజులలో విగ్రహాలను పూర్తి చేస్తానని, అయితే ఆ సమయంలో ఎవరూ గది తలుపులు తెరవకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. కాని పదిహేను రోజులకే రాణి గుండిచాదేవి తొందర పెట్టడంతో రాజు కుతూహలం ఆపుకోలేక తలుపులు తెరిపిస్తాడు. తలుపులు తెరిచేసరికి విశ్వకర్మ అదృశ్యమై సగం చెక్కిన చేతులు కాళ్లులేని విగ్రహాలు మాత్రమే కనిపిస్తాయి. తన తొందరపాటుకు పశ్చాత్తాపపడిన రాజు బ్రహ్మదేవుడిని ప్రార్థించగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆ విగ్రహాలు అదే రూపంలో పూజలందుకుంటాయని, తానే వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తానని చెబుతాడు. అందుకే పూరీ ఆలయంలోని జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. ప్రతి ఎనిమిది నుండి పన్నెండు లేదా పంతొమ్మిది సంవత్సరాలకు ఒకసారి ఈ దారు విగ్రహాలను నవకళేబర ఉత్సవంలో భాగంగా మార్చి కొత్త విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో జరిగే జగన్నాథ రథయాత్రకు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు తరలివస్తారు.